నమస్తేనా, మీ పేరునా?
నమస్తే అన్న. నా పేరు శరత్ యాదవ్ అన్న, నెహ్రూ నగర్లో ఉంటాను నేను.
ఆ, కొత్తగా ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు అయ్యారు కదా, ఆమె పాలన ఎట్లుందన్నా? నెల నెల పాలన
నెల గడిచిన సమయంలో మేడం మాధవిరెడ్డి గారు అయితే ప్రస్తుతం అందరికీ సమస్యలు తీర్చేదానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరు ఇంటికాడికి పోయినా కూడా వాళ్ళని రిసీవింగ్ కానీ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కానీ సాధ్యమైన కాడికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళ పరిష్కరించేదానికి వాళ్ళ సమస్యలు.
అంటే ప్రజా సమస్యలు గెలవక ముందు ఎలా చూస్తున్నారు, గెలిచిన తర్వాత ఎలా చూస్తున్నారు?
గెలిచక ముందున అందరు ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకున్నారు గడప గడపకు పోయినప్పుడల్లా. ఇప్పుడు ఇంటికాడికి వచ్చినప్పుడు వాళ్ళ సమస్య సాధ్యమైన కాడికి ఆ స్టేషన్ ఆ స్టేషన్ పరిధి సిఐలకు గాను ఎస్ఐలకు గాను ఫోన్ చేయడము, వాళ్ళ సమస్యలు కనుక్కోవడము, సాధ్యమైన కాడికి పరిష్కరించి తక్షణమే వాళ్ళు సంతోషంగా ఇంటికి పోయేదాన్ని చూస్తున్నారు అన్న మేడం గారు.
అంటే చాలా మంది గెలవక ముందు నానా హామీలు ఇస్తారు గెలిచేదానికి, గెలిచిన తర్వాత అవన్నీ నీరు అదే నీటికి వదిలేస్తారా అన్నట్టు కదా సామెత.
అదేం లేదన్నా, మేడం ముందు చెప్పిన మాట ప్రకారం అట్లే ఉన్నారు, ఇప్పుడు కూడా అట్లే ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే సమస్యలు ఉన్నాయని ఇంటికాడికి పోతారు, ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు పరిష్కరించేది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ నెక్స్ట్ మేడం నెక్స్ట్ కూడా రాబోయేది కూడా మేడం గారు కడప జిల్లాలో.
కడప జిల్లాలో ఆ, కడప జిల్లాలో నెలకాల నెలకాల పాలన ఎట్లుందన్న?
అద్భుతంగా ఉందన్న. మన ఎన్టీఆర్ గారి పింఛన్ పంపిణీ కూడా అద్భుతంగా జరిగింది. ఎట్లా జరుగుతా చూద్దామన్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అయితే నాలుగు వేలు ఏడు వేలుగా ఇచ్చినారు. ఇంటింటికి ప్రతి ఒక్కరు వాలంటీర్లుగా పనిచేసినారు. చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు కూడా.
అంటే కడపలో వైసీపీ పార్టీ కంచుకోట లాంటిది, ఇక్కడ ఏమో గెలవడం చాలా కష్టం అని నానా మాటలు వచ్చాయి.
అవునవును, అది కంచుకోట అన్నారు కానీ కంచుకోట బద్దలు కొట్టినారు మన మాధవిరెడ్డి గారు.
ఇప్పుడు గెలిచారు కదా.
ఎన్ని సంవత్సరాల నుంచి లేనిది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతంగా కంచుకోట బద్దలు కొట్టి ఈ జగన్ కంచుకోటగా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిది. అటాడిది కడపని బద్దలు కొట్టి మేడం గారు గెలిచడం పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఓట్లతో చాలా సంతోషంగా ఉంది. కడప కంచుకోటని లేకుండా చేశారు.
సరే, ఓకే.